భారతీయ రైల్వే అంటే ఎంత పెద్ద ప్రజా రవాణా వ్యవస్థో అందరికీ తెలిసిందే. నిత్యం కొన్ని కోట్ల మంది రైళ్లలో ప్రయాణిస్తూ ఉంటారు. దేశవ్యాప్తంగా అనేక ట్రైన్లు నిత్యం నడుస్తూ ప్రయాణికులను గమ్యస్థానాలకు చేరవేస్తూ ఉంటాయి. అయితే ఎప్పుడు ట్రైన్ ఎక్కినా మనం వెళ్లాల్సిన ట్రైన్ నంబర్, అది వచ్చే ప్లాట్ఫామ్, మన దగ్గర టికెట్ ఉందా లేదా, ఇదిగో ఇవే విషయాలను మనం గమనిస్తాం. కానీ బాగా జాగ్రత్తగా పరిశీలిస్తే మనకు మరికొన్ని విషయాలు తెలుస్తాయి. అవేంటంటే, ట్రైన్ బోగీలపై మీరెప్పుడైనా నంబర్లను చూసారా? చూసే ఉంటారు, కానీ వాటి గురించి అంతగా పట్టించుకుని ఉండరు. బోగీ లోపల కూడా ఇంతకు ముందు చెప్పినలాగే అంకెలు కాకుండా అక్షరాలుంటాయి. అయితే ఈ రెండింటి వల్ల మనకు పలు విషయాలు తెలుస్తాయి. మొదట తొమ్మిది ఎనిమిది మూడు మూడు ఏడు అనే నంబర్ బోగీపై ఉంది. దీని అర్థం ఏంటి అంటే ముందున్న రెండు నంబర్లు ఆ బోగీ తయారైన సంవత్సరాన్ని సూచిస్తాయి. అంటే అందులో తొమ్మిది ఎనిమిదిని తీసుకుంటే ఆ బోగీ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో తయారైందని అర్థం. అలాగే ఎనిమిది నాలుగు మూడు తొమ్మిది అని ఉందనుకోండి, అప్పుడు ఆ బోగీ పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో తయారైందని తెలుసుకోవాలి. సాధారణంగా ఈ సంఖ్యలు నాలుగు, ఐదు లేదా ఆరు నంబర్లను కలిగి ఉంటాయి. ఎన్ని నంబర్లున్నా మొదటి రెండు అంకెలు మాత్రం ఆ బోగీ తయారైన సంవత్సరాన్నే తెలియజేస్తాయి. అయితే రాజధాని వంటి కొన్ని ఎక్స్ప్రెస్ రైళ్లకు నంబర్లు ఇలా ఉండవు. రెండు తొమ్మిది ఐదు ఒకటి బై రెండు అని ఉంటాయి. ఇక ముందు చెప్పిన తొమ్మిది ఎనిమిది మూడు మూడు ఏడు అనే నంబర్లోని చివరి మూడు అంకెలకు ఈ కోడ్ ఉంటుంది. ఇంతకు ముందు తెలిపిన నంబర్లోని చివరి మూడు అంకెలు సున్నా సున్నా ఒకటి నుంచి సున్నా రెండు ఐదు మధ్యలో ఉంటే ఆ bogie A C first class bogie అని తెలుసుకోవాలి. సున్నా రెండు ఐదు నుంచి సున్నా ఐదు సున్నా మధ్య ఉంటే composite first A C plus A C two tier. సున్నా ఐదు సున్నా నుంచి ఒకటి సున్నా సున్నా అయితే ఏసీ టూ టైర్. ఒకటి సున్నా ఒకటి నుంచి ఒకటి ఐదు సున్నా మధ్య ఉంటే ఏసీ త్రీ టైర్. ఒకటి ఐదు ఒకటి నుంచి రెండు సున్నా సున్నా మధ్య ఉంటే ఏసీ చైర్ కార్. రెండు సున్నా ఒకటి నుంచి నాలుగు సున్నా సున్నా అయితే స్లీపర్ సెకండ్ క్లాస్. నాలుగు సున్నా ఒకటి నుంచి ఆరు సున్నా సున్నా అయితే జనరల్ సెకండ్ క్లాస్. ఆరు సున్నా ఒకటి నుంచి ఏడు సున్నా సున్నా మధ్య అయితే టూఎల్ సిట్టింగ్ జన్ షటాబ్దల్ చైర్. ఏడు సున్నా ఒకటి నుంచి ఎనిమిది సున్నా సున్నా మధ్య అయితే సిట్టింగ్ కమ్ లగేజ్ ర్యాక్. అంటే పైన చెప్పిన తొమ్మిది ఎనిమిది మూడు మూడు ఏడు అనే నంబర్లో తొమ్మిది ఎనిమిది అనే నంబర్ల ద్వారా ఆ బోగి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో తయారైనట్టు తెలిస్తే, ఇక మూడు మూడు ఏడు అనే నంబర్ల ప్రకారం ఆ బోగి స్లీపర్ సెకండ్ క్లాస్ అని తెలుస్తుంది. ఇక డబ్ల్యూజీఎస్సీఎన్ అనే కోడ్ అర్థం ఏంటి అంటే, డబ్ల్యూ అంటే ప్రిఫిక్స్ సిరీస్ ప్రారంభాక్షరం, జి అంటే self generating lighting by axial generators స్వయంచాలిత bogie, yes అంటే సెకండ్ క్లాస్, సిఎన్ అంటే త్రీ టైర్ స్లీపర్ కోచ్. అయితే ఇక్కడ డబ్ల్యూజీఎస్సీఎన్లో చివర ఉన్న రెండు అక్షరాలు సిఎన్ బోగీని బట్టి మారుతాయి. అవేంటంటే సిఎన్ అంటే three tier sleeper coach, C W అంటే two tier sleeper coach, C B అంటే pantry, kitchen car, buffet car, C L అంటే కిచెన్ కార్, సిఆర్ అంటే స్టేట్ సలూన్, సిటి అంటే tourist car. First class includes bathrooms, kitchen and sitting and sleeping compartments. C T S అంటే tourist car, second class includes bathrooms, kitchen and sitting and sleeping compartments. C except as above with coupe. D double decker. Y not as prefix with ladies compartment, usually six berth compartments with looking door. A C అంటే ఎయిర్ కండిషన్డ్.